మా పాల తాలికలు స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నాను అమ్మా. ఇదిగో నేను బియ్యాన్ని రాత్రి నానబెట్టేసుకున్నాను, ఈ గిన్నెడు.
1 కప్.
ఇప్పుడు ఇది ఇందులో నేను శుభ్రంగా కడిగేసుకుని ఇది ఇలా వాడేసేసుకున్నాను కూడా, వాటర్ అది లేకుండా. ఇప్పుడు ఎంత నానబెట్టుకున్నానని చూపిందామని మీకు ఇదిగో ఇందులోకి వేసాను. ఇది దీన్ని నానబెట్టుకున్నా. సరే, ఇది పౌడర్ చేసేసుకుందాం.
సరే.
మధు, ఇదిగో అమ్మ ఇలా పట్టేసాను. ఇదిగో ఇప్పుడు మనం దీన్ని జల్లించేసుకోవాలి.
సరే.
అప్పుడు మళ్ళీ దీనికి మొరాలు అవి వస్తాయి. మెత్తగా
చాలా సన్న జాలిలో చేసుకోవాలి.
మెత్తగా. ఇదిగో అమ్మ, ఇంత స్మూత్గా మంచిగా వచ్చేస్తుంది ఇలా జల్లించేసుకుంటే.
ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇలా జల్లించేసుకున్నాం కదా, ఇక్కడ చూడు మొరాలు వచ్చినాయి. ఇది మళ్ళీ పట్టుకొని మళ్ళీ జల్లించేసుకోవాలి అలా మొత్తం.
సరే.
మధు, ఇదిగో అమ్మ మనకి పిండి ఇలా వచ్చేసింది. ఇది చూడు, ఇలాగా ముద్దుగా తడి పిండి కాబట్టి సరేనా, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని ఇదిగో దీంట్లో వేసుకొని కొలుచుకుందాం ఎంతవరకు వచ్చింది అన్నది.
సరే. దానికి తగ్గట్టు బెల్లం తీసుకోవాలి.
అంతే, బెల్లం తీసుకోవాలి. అంతే, ఒక గిన్నెడు వచ్చింది. ఓకేనా?
సరే.
మధు, ఇదిగోమ్మ దీనిటి పిండి ఉంది కదా, దీనిటి బెల్లం తీసుకున్నాను ఇలాగా.
అవును. ఓకే.
కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే ముందు పిండిలో కొంచెం బెల్లం వేయాలి. సరేనా? ఇట్రా ఇదిగో ఇక్కడ ముగ్గురు పెట్టుకున్నాను కదా, కొంచెం ఒక 2 స్పూన్లకి. ఓకేనా? అంత అంటే కొంచెం వాటర్ వేసి అది కరగనివ్వాలి.
సరే.
మధు, ఇంకా ఈ బెల్లం ఉంది కదమ్మా, ఇక్కడ కరిగించేసుకుందాం.
అవును.
సరేనా?
సైడ్లో
ఇగో బెల్లం వేసాను కదా, దీంట్లో సగం వాటర్ వేయాలి.
ఓకే. సరే.
అంతే, అది కరుగుతుంది. సిమ్లో పెట్టుకొని కరిగించేసుకుందాం. ఇక్కడ చూడు, కరుగుతుంది. మధు, ఓన్లీ బెల్లం ఇలా కరిగించేసుకోవాలి అంతే, ఏం మరిగించద్దు. కరిగిపోయిన ఇగో ఈ పిండి వేసేసి ఇందులోను ఇలా కలిపేసుకోవాలి. మధు, ఇదిగో ఇప్పుడు ఇలా కలిపేసుకుని మనం చల్లారనివ్వాలి. సరేనా? చల్లారాక పాల తాలికలు చేసుకోవాలి.
ఇంకా గట్టి పడుతుంది అప్పుడు.
చల్లారాక ఇంకా బిసుకుపోద్ది.
సరే.
అంతే. మధు, ఇక్కడ చూడు బెల్లం కరిగిపోయింది కదా, మొత్తం ఇప్పుడు బంద్ చేసేసుకోవాలి.
ఓన్లీ కరగాలి అంతే.
ఓన్లీ కరగటమే, ఏమి పాకం పట్టడం అయ్యి కాదు.
ఓకే.
ఇక్కడ పాలు చూడు, నేను పాలు వేసుకుంటున్నాను ఇప్పుడు. ఈలోగా పాలు మరుగుతాయి. ఇప్పుడు ఒక కప్పు కదా పిండి, ఇప్పుడు 2 కప్పులు పాలు వేసుకుంటున్నాను. సరేనా?
సరే.
ఇదిగో ఇప్పుడు మనం ఒక కప్పు ఫుల్గా వేసుకున్నాం. ఇప్పుడు ఇవి కొన్ని వచ్చినాయి, ఇంకొంచెం వాటర్ వేసేసుకుందాం.
సరే.
సరేనా? ఏ?
ఇప్పుడు ఇదిగో అమ్మ, ఇందులోకి కొన్ని సగ్గుబియ్యం తీసుకున్నాను నేను, ఒక గుప్పుడు. ఇప్పుడు ఇవి ఏం చేస్తాను, పౌడర్ చేసేస్తాను నేను. అర్థమవుతుందా? చక్కగా అంటే అది థిక్నెస్ మంచిగా వస్తుంది అనమాట. ఇవి వేసుకుంటే ఉడకబెట్టుకోవడం అవి కన్నా మనం పౌడర్ చేసుకుని వేసేసుకుందాం.
సరే.
మధు, ఇదిగో ఇలా మిక్సీ పట్టేసుకున్నాను.
ఓకే.
ఇది మరీ మెత్తగా ఏం లేదు, కొంచెం మొరం మొరంగా ఉంది. సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నా.
పాల్లోనా?
పాల్లో ఉడుకుతూ ఉంటుంది అనమాట.
సరే.
ఒకసారి ఇలా కలిపేసుకోవాలి మధు. కలుపుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం తాలికలు చేసుకుందాం, సరేనా? మధు, ఇదిగో అమ్మ పిండి ఇలా గట్టిగా అయిపోయింది కదా, ఒకసారి పిసికేసుకుని ఇలాగ ముద్ద కింద చేసేసుకోవాలి.
అవును.
కొంచెం కొంచెంగా ఇగో ఇలా తీసుకొని
తాలికలు చేసుకున్నట్టు చేసుకోవాలి.
చేసుకోవాలి. అంటే అంత పెద్దగా రావు, చిన్న చిన్నగా, సరేనా? మరీ లావు మరీ సన్నం కాకుండా
మీడియంగా ఉండాలి.
ఇలా.
సరే. ఓకే.
మధు, ఇదిగో అన్నీ ఇలా చేసేసుకోవాలి. ఇదిగో ఇక్కడ చేసి పెట్టేసాను. ఇప్పుడు ఇరిగిపోతూ ఉంటాయి కదా చేసినప్పుడు, అలా ఇరగకుండా సాఫ్ట్గా రావాలంటే కొంచెం చేతికి ఇలా తడ అంటించుకొని రుద్దుకుంటే మంచిగా ఇలా వచ్చేస్తాయి. సరే, ఇక్కడ చూడు కొంచెం పిండి ఉంచాను. అవసరం అయితే చిక్కదాని పలచగా ఉంటే కనుక ఇది మిక్స్ చేసుకున్న వాటర్లో అందులో వేసుకుందాం, లేదంటే లేదు. ఓకేనా?
సరే.
ఇది ఇక్కడ అయితే మనకి ఇవి రెడీ అయిపోయినాయి. మధు, మనం సగ్గుబియ్యం పౌడర్ చేసి వేసాం కదా, చూడు ఎలా చిక్కగా వచ్చేసిందో.
అవును.
కాబట్టి కొన్ని వాటర్ వేసుకుందామమ్మా.
సరే.
అంటే అవి ఉడకాలి కదా తాలికలు, అందుకని అలా పౌడర్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది చక్కగా, ఇంకా సగ్గుబియ్యం కాకుండా.
అవును.
ఇలా థిక్నెస్ వచ్చేసింది కదా మంచిగాని.
అవును.
అందుకే ఇంకా నేను అవి అవసరం పడితేనే వేస్తాను, లేకపోతే లేదన్నాను. కొంచెం వాటర్ అవి ఉడికేదాకా వాటర్ వేసుకోవచ్చు, ఎంత వాటర్ పడుతుంది అంత అని. మధు, ఇప్పుడు ఇవి మరుగుతున్నాయి కదమ్మా.
అవును.
ఇప్పుడు ఇవి కూడా చూడు, అలా పౌడర్ చేయడం వల్ల మంచిగా ఉడికిపోయినాయి కదా, అలా అవుతుంది. ఇప్పుడు ఇదిగో ఇవి వేసేస్తున్నాను ఇందులో.
సరే.
నెమ్మదంగా ఇడిచిపెట్టాలి. ఇలాగా అపకాలు వేసుకుంటే ఇలా ఈజీగా బాగుంటుంది వేసేసుకోవడానికి. వాళ్ళకి ప్లేట్లో కానీ అవి ముందే పెట్టుకోవాలి, ఓ కదిపేయద్దు, సరేనా? కొంచెం ఉడకనిద్దాం జాగ్రత్తగా.
సరే.
మధు, ఇప్పుడు ఇదిగో ఉడుకుతుంది కదమ్మా, కొంచెం ఇలా చేసేద్దామే.
అవును. సరే.
వేసి ఇదిగో ఇలాగా, అంటే ఎక్కువ కలిపేసిన ఇరిగిపోతాయి, సరేనా? ఇప్పుడు కొంచెం పిండి ఉంది కదా, అది కలుపుకున్నాను ఇలా వాటర్లో, సరేనా? కొంచెం వేద్దాం ఇలాగా, ఎందుకంటే ఇంకా బెల్లం వాటర్ వేయాలి కదా మనం ఇందులోను, అందుకు ఇంకా ఇది ఉడికిపోయి ఓ కదిపేయద్దు.
అవును.
ఇది ఉడుకుతుంది ఇప్పుడు.
సరే.
మధు, ఓ తిప్పేయకుండా స్లోగా కింద అడగంటకుండా తిప్పుకోవాలి, సరేనా? మధు, ఇక్కడ నెయ్యి పెట్టుకున్నాను. ఈలోగా ఇక్కడ రెడీ అయిపోతుంది కదా మనకి. ఇగో ఇక్కడ నెయ్యి పెట్టుకున్నాను, అది కాగి లోపల ఇది చూడు, కాజు, బాదం, కిస్మిస్, ఏం కొబ్బరి ముక్క కొన్ని ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకున్నాను.
ఓకే.
ఇవన్నీ కూడా వేయించుకోవాలి ఇందులో వేసుకోవడానికి.
సరే.
మధు, కొబ్బరి ముక్కలు వేసేస్తున్నానమ్మా.
ఓకే.
ఇవి బాగా వేగాలి. మధు, ఇగో అమ్మ, ఏ మనకి ఇదిగో చిక్కదనం కూడా, ఏ సరేనా? ఇగో అలా ఉడికిపోయినాయి. ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను, సరేనా? కాసేపు ఉంచాలి అలా బంద్ చేసేసి. మధు, ఏగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ బెల్లం వాటర్ ఇందులో వేసేసుకుందామమ్మా.
సరే.
ఇది మధు, ఇదిగో, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇగో ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. వేగిపోయినాయి కదా.
అవును, కట్టాను.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకోండి.
వా, సూపర్.
మనకి పాల తాలికలు రెడీ. మధు, ఇదిగోమ్మ పాల తాలికలు రెడీ, సరేనా?
సూపర్.
ఏ?
అదిరిపోయింది. అదిరిపోయింది.
చాలా చాలా.
ఎంత క్రీమీగా సూపర్ ఉంది కదా, సూపర్. ఇంకా తాగుతూ మధ్య మధ్యలో తగులుతాయి చూడు జీడిపప్పులు అవి, అదిరిపోద్ది.
తీపి అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం వేసిన సగ్గుబియ్యం అదినే పౌడర్ చేసి వేసాం కదా.
అవును.
క్రీమీ క్రీమీగా సూపర్ ఉంది. తాలికలు బాగా ఉడికినాయి.